గగన్ శరత్చంద్ర ఇంటికి వచ్చిన తర్వాత భూమి భుజం మీద చెయ్యి వేసి తనని ఇంట్లోకి తీసుకుని వస్తాడు. భూమి గగన్ల వెనకాలే శరత్చంద్ర, అపూర్వ, నక్షత్ర, చెర్రి వీళ్ళందరూ కూడా వస్తూ ఉంటారు. దాంతో గగన్, మాకేదో ప్రైవసీ కావాలని మేం వస్తూ ఉంటే మా వెనకాలే మీరంతా వస్తున్నారేంటి అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. శరత్చంద్ర కోపంగా చూస్తూ ఉంటాడు. అప్పుడు గగన్ అపూర్వని చిన్నత్తయ్య అని పిలుస్తూ, పెళ్ళైన తర్వాత మాకు ఫస్ట్ నైట్ ఏర్పాటు చేస్తారు కదా, అది ఏ రూమ్లో ఏర్పాటు చేస్తారని చెప్పి గగన్ అడుగుతాడు. దాంతో అపూర్వ పైనున్న గదిలో ఏర్పాటు చేస్తామని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో గగన్, సరే చిన్నత్తయ్య, అయితే అప్పటి వరకు మాకు ఆ గది అట్మాస్ఫియర్ అలవాటు అవ్వాలి కదా, మేము ఆ గదిలోకే వెళ్తున్నాం అని చెప్పి గగన్ భూమిని తీసుకుని ఆ గదిలోకి వెళ్తూ ఉంటాడు. బాయ్ మామయ్య అంటూ శరత్ చంద్రకి బాయ్ చెప్పి మరీ భూమిని తీసుకుని సరసాలాడుతూ గగన్ ఆ గదిలోకి వెళ్తూ ఉంటే అపూర్వ, శరత్చంద్ర ఇద్దరు కూడా కోపంగా చూస్తూ ఉంటారు. ఆ గదిలోకి వెళ్ళిన తర్వాత భూమి గగన్తో డ్యాన్స్ అకాడమీ పెట్టడానికి నాన్న ఒప్పుకుంటేనే అమ్మ కళ్ళ నెరవేరుతుంది అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో గగన్, నువ్వేం కంగారు పడకు, నేను ఒప్పిస్తాను అని చెప్పి అంటూ ఉంటాడు. నిజంగానా అని భూమి అంటూ ఉంటుంది. మన ప్రేమ మీద ఒట్టు అని చెప్పి గగన్ అనడంతో భూమి ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.